ఓకే ఫ్రెండ్స్, నేను డాక్టర్ పబ్బు శ్రీను, భూగర్భ జల శాస్త్రవేత్త, తెలంగాణ స్టేట్. ప్రియమైన మిత్రులారా, ఈరోజు ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా నేను కొన్ని విషయాలతో ముందుకు రావడం జరిగింది. మేము ground water surveys, ground water, water management, సంరక్షణ, వీటిపైన ప్రజలకు కొంత అవగాహన కలిగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాము మిత్రులారా. అయితే విషయం ఏంటంటే, మనం ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సరూర్ నగర్, హైదరాబాద్లో ఉన్నాము. అయితే ఇక్కడ ఈ నీటి యొక్క పరిస్థితి ఏంటంటే చాలా పొల్యూటెడ్గా ఉంది, చాలా పొల్యూషన్ అయి ఉంది. సేమ్ టైము చెరువు వివిధ రకాలైనటువంటి కట్టడాలతోటి ఆక్రమణకు కూడా గురి కావడం జరిగింది. సరే, అది వేరే విషయము. మనం నీటికి సంబంధించినటువంటి అంశాలపైనే మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు వాటర్కు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు వచ్చింది అంటే, ప్రియమైన మిత్రులారా, ఈ ప్రకృతిలో మనకున్నటువంటి పంచభూతాలలో నీరు ప్రధానమైంది. అసలు నీరు లేకపోతే మానవుని మనుగడనే లేదు. అసలు ప్రాచీన కాలం నుంచి కూడా వివిధ నాగరికతలు నీరు ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతాలలో మాత్రమే అవి విరాజిల్లినాయి. సేమ్ టైము భారతదేశంలో వివిధ దేవస్థానాలు, వివిధ ప్రాంతాలు కూడా, గొప్ప గొప్ప ప్రాంతాలన్నీ కూడా, పట్టణాలు కూడా సముద్ర ప్రాంతాలలో, నదీ పరివాహక ప్రాంతాలలో, నీటి పరివాహక ప్రాంతాలలో మాత్రమే అభివృద్ధి చెందాయి. ఎందుకంటే నీరు మనిషి పుట్టుకతో పాటే నీటి అవసరాలు ఉండి మనిషి చనిపోయే వరకు కూడా నీటి అవసరము ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి డే మనకు దాని అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మానవుడు తన స్వార్థ ప్రయోజనాల కొరకు, తన అవసరాల కొరకు, తను బాగుండడం కొరకు, సరే మనము సామాజికంగా అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనే స్పృహతో పనిచేస్తే బాగుంటుంది. కానీ మనిషిలో రోజు రోజుకు స్వార్థం పెరుగుతున్న క్రమంలో ప్రకృతి వివిధ రూపాలలో విలయ తాండవాలు చేస్తుంది. ప్రకృతిని మించిన శక్తి ఏది లేదు. ఒకవేళ మనం ప్రకృతితో పెట్టుకుంటే ప్రకృతి ప్రకోపానికి మనం బలికాక తప్పదు. అయితే ఈ నీటికి సంబంధించినటువంటి అంశాలపైన మన మిత్రులు, మన వాళ్ళందరూ దానికి ఒక సిస్టమేటిక్ వర్షన్ లేకుండా ఇష్టారాజ్యంగా బోర్బావులు తొముక్కొని వాళ్ళ ఇష్టారాజ్యంగా భూమి పైన రంధ్రాలు వేసి, ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కసారి మీరు 3D వ్యూలో కనుక చూసినట్టయితే మనకు జల్లెడ జల్లెడ టైప్లో ఉంటుందండి. ప్రతి ఇంట్లో ఒకటి రెండు బోర్లు ఉన్నాయి. ఈ విధంగా వేస్తే భూమి లోపల ఉన్నటువంటి పొరలలో అసమతుల్యత వచ్చేసి అవి భూకంపాలు రావడానికి దారితీస్తున్నాయి ఒక కారణము. రెండవది, భూగర్భ జలాల నిర్వహణ అనేది సరిగా లేక ఈ సంవత్సరము ఈ సరి అయినటువంటి వర్షాలు సరిగా పడకపోవడం వల్ల, భూమి సరి అయినటువంటి రీఛార్జీ భూమిలోకి జరగకపోవడం వల్ల, మానవుల యొక్క అవసరాల రీత్యా, వివిధ రకాల రీత్యా వాళ్ళు చేసినటువంటి పనులకు భూగర్భ జలాలు అడుగంటిపోవడం జరుగుతుంది. దాని కొరకు మనము ఒకరు 500, ఒకరు 600, ఒకరు 1500, ఒకరు 1200, ఒకరు 2000, ఒకానొక క్రమంలో 60-70 ఫీట్లకు మనకు గ్రనైట్లో ప్రైమరీ పొరాసిటీలో వాటర్ దొరికే ప్రాంతం నుంచి ఈరోజు 2000 దాకా బోర్లు వేసే పరిస్థితికి వచ్చాము. అసలు దీనిపైన ప్రభుత్వాలు, వ్యవస్థలు సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోతే మిత్రులారా, ఫ్యూచర్లో ఖచ్చితంగా హైదరాబాద్ లాంటి మహానగరాలలో నీరు దొరకకపోయినా పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు 5 లీటర్లకు, 10 లీటర్లకు పరిమితమై మన జీవన విధానాన్ని సాగించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి మనం న్యూ కన్స్ట్రక్షన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక ఆల్రెడీ ఉన్నాయి చట్టాలు, కానీ వాటి ఇంప్లిమెంటేషన్ అనేది జరగట్లేదు. అయితే ఈ వీటి కొరకు మనకు చెట్లు, నీరు, భూమి కొరకు వాల్టా చట్టం అనేది ఎప్పటి నుంచో ఉంది. అయితే ఆ వాల్టా చట్టాన్ని సరి అయిన పద్ధతిలో అమలు చేయకపోతే ఖచ్చితంగా ఫ్యూచర్లో మనకు ఇబ్బందులు రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ బోరుబావుల తవ్వకం గురించి ఆలోచన చేస్తే అసలైన సిస్టము, దానికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను తయారు చేయాలి. ఆ వ్యవస్థ ద్వారా ఏంటంటే ఈ బోర్లను క్రమబద్ధీకరించాలి. ఉన్న బోర్ల యొక్క పరిస్థితి ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్లో వాటర్ పోయలేని పరిస్థితి. ఇప్పుడే ఎక్కడ చూసినా వాటర్ ట్యాంకర్లు మనకు దర్శనమిస్తున్నాయి. ఈవెన్ సరే ఇప్పుడు డబ్బులు ఉన్నాయని చెప్పేసి మనం వాటర్ ట్యాంకర్ కొనుక్కొద్దాం అనుకుంటాం, కానీ ఆ వాటర్ ఎక్కడ అవైలబిలిటీ లేకపోతే వాటర్ ట్యాంకర్ ద్వారా మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. సో మనము అలాంటి ప్రమాదం రాకుండా ముందే జాగ్రత్త పడి వివిధ రకాలైనటువంటి వాటర్ సస్టైనబుల్ డెవలప్మెంట్, వాటర్ మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడం వలన మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వాలు ముఖ్యంగా ఖచ్చితంగా ఈ బోర్వెల్స్ ఎవరైతే డ్రిల్లింగ్ చేస్తున్నారో వాళ్లకు ఒక ప్రత్యేకమైన వ్యవస్థను తీసుకొస్తే తప్ప హైదరాబాద్ లాంటి మహానగరాలను, ముంబై లాంటి మహానగరాలు, దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నగరాలను ఫ్యూచర్లో ఈ నీటి కష్టాల నుంచి కాపాడుకోలేము మిత్రులారా. సో వారికి సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితమైనటువంటి సర్టిఫికెట్ ఉండాలా, దానిపైన ఖచ్చితమైనటువంటి సర్వే ఉండాలా, భూగర్భ జల శాస్త్రవేత్తలతోటి సర్వే చేయించుకొని వాటర్ అవైలబిలిటీ ఎక్కడుంది, ఏంటి, ఎంత బోర్ వేయాలి, అసలు వాటర్ లేకపోతే ఎలాంటి పద్ధతులను పాటించాలి, మనకున్న పరిస్థితులను ఫ్యూచర్ జనరేషన్స్ దృష్టిలో పెట్టుకొని మనం ఖచ్చితమైనటువంటి పద్ధతులు పాటించకపోతే ఖచ్చితంగా మనం ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది మిత్రులారా. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో పట్టణాల పరిస్థితి ఈ విధంగా ఉంటే హైదరాబాద్లో చాలా వరకు ఈ సంవత్సరం చాలా ఇబ్బంది రాబోతుంది. సో మనము వర్షాకాలంలోనే నీటి నిర్వహణ పద్ధతులన్నీ బాగా పాటిస్తే, ఆ వచ్చిన వాన చుక్కను ఒడిసి పట్టుకుంటే మనకు ఫ్యూచర్లో ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. కాంక్రీట్ జంగిల్ అయిపోయింది హైదరాబాదు. ప్లస్ అది రీఛార్జ్ కావడానికి ఎటువంటి అవకాశం లేకుండా ఈ రోడ్ల వ్యవస్థ, ఈ బెడ్డింగ్ వ్యవస్థ, కాంక్రీట్ వ్యవస్థ, మనము అసలు ఇంటి దగ్గర మనం ప్రతిదీ ఆ గ్రౌండ్ను బ్లాక్ చేసేస్తున్నాము. దానివల్ల గ్రౌండ్ వాటర్ అనేది ఇంకిపోవడానికి అవకాశమే లేకుండా పోతుంది. దయచేసి చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులన్నిటినీ తెలుసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బాధ్యతగా, సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఖచ్చితంగా వాటిపైన <clears throat> పద్ధతులు పాటించి నీటి సంరక్షణ పద్ధతులు పాటించాలని ఈ నీటి దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు ఇబ్బందులు రాకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Okay friends, thank you.